తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome back to BVG update YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో రేపు వీరి ఖాతాలలో 4006 రూపాయలు ప్లస్ 6006 రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను పంపిణీ చేసేందుకు మన రాష్ట్ర ప్రభుత్వం జిల్లాల లిస్టు, అదేవిధంగా అర్హత కలిగి ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాల అర్హుల లిస్ట్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో అటు కొత్త పెన్షన్ డబ్బులు, ఇటు మహాలక్ష్మి పథకం కింద మహిళలకు 2500 రూపాయల నిధులు జమ కావాలంటే ఇటువంటి అప్డేట్స్ అండ్ ఇటువంటి సెట్టింగ్స్ అనేది చేయించుకోవాలని మన రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక అంతేకాకుండా నిజమైన లబ్ధిదారులను గుర్తించి నిజమైన లబ్ధిదారులకు మాత్రమే ఈ కొత్త పెన్షన్లను పంపిణీ చేయాలని మన రాష్ట్ర ప్రభుత్వం మార్గదర్శకాలు విడుదల చేయడం అయితే జరిగింది. ఇక సీఎం రేవంత్ రెడ్డి గారు మేము అధికారంలోకి వస్తే అధికారంలోకి వచ్చిన వెంటనే ఒక నెల నుంచే లేదంటే 100 రోజుల నుంచే కొత్త పెన్షన్ డబ్బులను ఇటు మహాలక్ష్మి పథకం కింద మహిళలకు ప్రతి నెల 2500 రూపాయల నిధులను పంపిణీ చేస్తామని హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక తీరా ప్రభుత్వం ఏర్పడి తెలంగాణలో ఇప్పటి వరకు 2 సంవత్సరాలు అయిపోతున్నప్పటికీ కూడా ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో ఆ హామీలు అయితే నెరవేర్చలేదు. ఇక దానిపైనే చాలామంది ప్రజలు రాష్ట్ర ప్రభుత్వాన్ని పైన మండిపడుతున్నట్లు మీరు ఇక్కడ గమనించవచ్చు. ఇక ప్రతి మహిళకు 2500 రూపాయలు, రాష్ట్రంలో మహిళలే ఎక్కువగా ఉన్నారు కాబట్టి సంఖ్య మహిళలకు లబ్ధి చేకూర్చే విధంగా మహాలక్ష్మి పథకం కింద ఈ 2500 రూపాయలు జమ చేస్తే ఎన్నికలలో బాగానైతే ఉంటుంది కాబట్టి ఇక ఎన్నికల సమయంలో రావడం అయితే జరిగింది కాబట్టి రాబోయే స్థానిక ఎన్నికల సందర్భంగా, సర్పంచ్ ఎన్నికల సందర్భంగా ఈ రెండు కొత్త పథకాలు అంటే చూసుకున్నట్లయితే ఇటు మహాలక్ష్మి పథకము మనకి ఇటు కొత్త పెన్షన్ల పథకం డబ్బుల కింద జమ చేయనున్నారు. ఇక దీనికోసం పూర్తి వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. సో దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని అయితే లాస్ట్ వరకు ఎక్కడనైతే స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ని మొదటిసారిగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని అయితే లైక్ చేసి వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని అయితే మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. అదేవిధంగా ఇప్పటివరకు వీడియో చూసి కూడా వీడియోని లైక్ చేయని వారు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని కోరుతున్నాను. ఇక అప్డేట్లకి వచ్చినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో నిజమైనటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో మాత్రమే 4006 రూపాయలు ప్లస్ 6006 రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను పంపిణీ చేసేందుకు చాలామంది అనర్హత కలిగినటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలు పూర్తిగా రద్దు చేస్తామని వెల్లడించడం అయితే జరిగింది. ఇక ఈ రద్దు కార్యక్రమం ఆగస్టు 1వ తారీఖు నుంచి ఇక ఇప్పటి వరకు చేస్తూ రావడం అయితే జరిగింది. ఇక ఆగస్టు 30వ తారీఖు వరకు చాలామంది రద్దు ఖాతాలు అనేది రద్దు చేస్తామని తెలపడం అయితే జరిగింది.
ఇక మనకి ఇక కొత్త పెన్షన్లు మహాలక్ష్మి పథకం కింద మహిళలకు 2500 రూపాయలు ఈ సెప్టెంబర్ నెలలోనైతే జమ చేస్తామని తెలపడం అయితే జరిగింది. ఇక దీనిపైన పూర్తి అఫీషియల్ డేట్ అనేది రావడానికి ఇంకా టైం అనేది పడుతుందని తెలపడం అయితే జరిగింది. ఇక అదేవిధంగా ఇటు జూలై నెల పెన్షన్ల కోసం ఎవరైతే చూస్తున్నారో, జూన్ నెల పెన్షన్ డబ్బులు ఎవరికైతేనైతే ఇంకానైతే కట్ అయినాయో, అంటే రాలేవో వారికి జూన్ నెల పెన్షన్ డబ్బులు, అదేవిధంగా జూలై నెల పెన్షన్ డబ్బులు, 2 నెలల పెన్షన్ డబ్బులు కలుపుకొని ఒకేసారి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఈ నెల చివరి వారం నుంచి, అంటే ఆగస్టు నెల 30వ తారీఖు నుంచి 31వ తారీఖు నుంచి ఈ పెన్షన్ డబ్బులను పంపిణీ చేస్తామని తెలపడం అయితే జరిగింది. ఇక ఆ పెన్షన్ డబ్బులు పంపిణీ చేసినప్పుడు సరైన టైంకి మీ ఖాతాలలో జమ కావాలంటే ఈకేవైసీ మొబైల్ నెంబర్కి ఎన్పిసిఐ లింక్ అనేది చేపించుకొని రెడీగానైతే ఉండండి. ఇవి చేపించుకొని ఉన్నటువంటి వారి ఖాతాలలో మాత్రమే సరైన టైంకి డబ్బులు అయితే మీ ఖాతాలలో జమ అవుతాయి. మీ బ్యాంక్ ఖాతా మైనస్లో ఉందా ప్లస్లో ఉందా కూడా చూసుకోండి. ఇక ఈ రోజున్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.